చాలామంది మా దగ్గర సందేహం వ్యక్తం చేస్తూ ఉంటారు. అది ఏమిటంటే, పాలసీదారుడు మరణిస్తే ఆయన పేరున ఎన్ని పాలసీలు ఉంటే అన్ని పాలసీలకు క్లెయిమ్ ఇస్తారా? దీనికి సమాధానం ఏమిటంటే, పాలసీదారుడు పేరున ఎన్ని పాలసీలు ఉంటే అన్ని పాలి పాలసీలకు కూడా క్లెయిమ్ ఎల్ఐసి వారు ఇస్తారు. ఒక పాలసీకి ఇచ్చి మానేయడం అంటూ ఉండదు. ఆయన పేరే ఐదు పాలసీలు ఉన్నా పది పాలసీలు ఉన్నా ఆయనకి మొత్తం అన్ని పాలసీలకు కలిపి క్లెయిమ్ అనేది ఇస్తారు ఎల్ఐసి వారు. కాకపోతే మనం కొత్త పాలసీ చేసినప్పుడు పాత పాలసీ వివరములు ఆ ఏజెంట్కి చెప్పి మన కొత్త పాలసీ అప్లికేషన్లో నమోదు చేయించుకోవాలి, నమోదు చేయాలి ఖచ్చితంగా ఏజెంట్కి. మీకు గతంలో మీరు ఎన్ని పాలసీలు చేశారో అన్ని పాలసీల వివరాలు కూడా మీరు కొత్త పాలసీ చేసినప్పుడు ఆ కొత్త పాలసీ అప్లికేషన్లో నమోదు చేయించుకోవాలి. నెక్స్ట్, యాభై సంవత్సరములు బార్డర్లో ఉన్నవాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకి గతంలో ఎన్ని పాలసీలు ఉన్నా సరే యాభై సంవత్సరాల బార్డర్లో ఉన్నవాళ్ళు ఖచ్చితంగా కూడా పాలసీ తీసుకోవడం అనేది ఉత్తమం. ఎల్ఐసికి కావాల్సింది వయసు, ఆరోగ్యం, ఇన్కమ్. ఫిఫ్టీ ఇయర్స్ దాటిన తర్వాత మెడికల్ రూల్స్ మారిపోతాయి. మీకు మీకు ఎంత కావాలితే అంత ఇన్సూరెన్స్ కవరేజ్ ఇవ్వకపోవచ్చు మీ మెడికల్ ఆధారంగా. ఫిఫ్టీ ఇయర్స్ బిలో అవుతే కనుక మీకు ఎలిజిబిలిటీ ఉంటుంది కాబట్టి మీకు పాలసీ తీసుకునే అవకాశం ఉంటుంది. ఎల్ఐసిలో ప్రతిష్టాత్మకమైన జీవన ఆనంద పాలసీ ఫిఫ్టీ ఇయర్స్ దాటిన తర్వాత ఇవ్వరు. మీకు ఫిఫ్టీ వన్ ఇయర్ వచ్చిన తర్వాత నాకు జీవనానంద పాలసీ ఇవ్వండి, నేను ఒక యాభై లక్షలు కడతానన్నా not eligible. Non medical special కేటగిరీలో కానీ నాన్ మెడికల్ జనరల్ కేటగిరీలో కానీ ఉన్న వాళ్ళకి కొంచెం సడలింపు ఉంటుందేమో కానీ మామూలు నార్మల్ పర్సన్కి ఫిఫ్టీ ఇయర్స్ దాటిన తర్వాత రిస్ట్రిక్షన్స్ ఉంటాయి పాలసీ తీసుకోవాలంటే. అందువల్ల మీరు ఫిఫ్టీ ఇయర్స్ బిలో బార్డర్లో నలభై తొమ్మిది యాభై సంవత్సరంలో ఉన్నవారు ఖచ్చితంగా మీరు ఒక పాలసీ తీసుకోవడం, గతంలో ఎన్ని పాలసీలు ఉన్నా సరే ఒక పాలసీ తీసుకోవడం, ఆ గత పాలసీ వివరాలు ఆ పాలసీలో నమోదు చేయించుకోవడం అనేది చాలా ఉత్తమమైన మార్గం. మీకు ఇన్సూరెన్స్ కవరేజ్ కూడా చక్కగా వర్తిస్తుంది. ఇంకా దీనికి సంబంధించిన వివరాలు ఏదన్నా కావాలంటే కనుక నా నాకు నా నెంబర్కి ఫోన్ చేసి నన్ను సంప్రదించగలరు.